కాన్సిటీలోని డాక్టర్స్ ఇండోర్ స్టేడియం నందు షటిల్ పోటీల బహుమతులు ప్రదానం చేశారు. డాన్స్ డాన్స్ ఇన్స్టిట్యూట్ 32 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దీనికి ముఖ్య అతిథిగా సినీ నటుడు సుమన్, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొని పిల్లలకు బహుమతులు అందజేసి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సినీ నటుడు సుమన్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ డాన్స్ డాన్స్ అధ్యక్షుడు బాబుతో 32 సంవత్సరాలుగా సంబంధాలు ఉన్నాయి కాబట్టి తాను నెల్లూరుకి వచ్చారని తెలిపారు. అనంతరం బహుమతులు అందజేసి డాన్స్ డాన్స్ అధ్యక్షుడు బాబుకి అభినందనలు తెలియజేశారు.
Thank you sir.
Winner.
And ఇప్పుడు యాక్చువల్గా మా చాలా ప్రియమైన అభిమాని బాబు, డాన్స్ బాబు అంటారు. ఆయనది డాన్స్ అసోసియేషన్ 32వ వార్షికోత్సవం. సో అమ్మగారి పేరు మీద కొన్ని, అంటే ఇది స్పోర్ట్స్ సంబంధించిన ఒక ప్రోగ్రామ్. సో ఇది నేను ఇక్కడికి వస్తున్నా అని చెప్పిన దీంతో ఆయన ఇట్లా ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందండి, మీరు రావాలని చెప్పి చెప్పారు. సో చాలా సంతోషం, నా అభిమాని ఇలాంటి ఒక మంచి విశేషాలు నన్ను పార్టిసిపేట్ చేయించడం. అదే మాదిరిగా ఇక్కడ స్పోర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ప్రతి మనిషికి ఏంటంటే స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. అంటే చిన్నపిల్లలు, మన వయసు అయిపోయింది, ఇక స్పోర్ట్స్ అవసరం లేదని ఎప్పుడు చెప్పరు. ఎప్పుడు ఒక గేమ్ అనేది చాలా ఇంపార్టెంట్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూకి. ఎందుకంటే అది ఇండైరెక్ట్గా ఏంటంటే ఎక్సర్సైజ్ అండ్ బాడీ మెటబాలిజం సిస్టమ్కి అంత బాగా ఉపయోగపడుతుంది. సో ఆ విధంగా ఈరోజు ఈ అవార్డ్స్ చిన్న మెమెంటోస్ ఇస్తున్నాను. సో పెద్దలందరూ ఈరోజు వచ్చి ప్రోగ్రామ్ సపోర్ట్ చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. నెల్లూరుకి నాకు చాలా ఒక అనుబంధం ఉంది. నేను తెలుగు సినిమాలు ముఖ్యంగా నేను వచ్చేసి 81 నుంచి నేను తెలుగు సినిమాలు స్టార్ట్ చేశాను. ఇద్దరు కిలాడులు నా ఫస్ట్ పిక్చరు, తర్వాత తరంగిణి వచ్చింది. తర్వాత కళ్యాణ వీణ అయిన సినిమాకి నేను ఫస్ట్, అప్పుడు అంతా సినిమా మొత్తం షూటింగ్ అంతా చెన్నై, మద్రాసు అని చెప్పేవాడు. మద్రాసు నుంచి ఫస్ట్ నేను వచ్చింది నెల్లూరుకి. సో నాకు అంటే అంతకుముందు ఏంటంటే ఫ్యాన్స్ లెటర్స్, తర్వాత ఈ విధంగా ఫోన్లు మాట్లాడడం, టెలిఫోనే ఉండేది, బట్ నేరుగా వచ్చి ఇంటరాక్ట్ అయ్యి, అంటే అభిమానులు నాకు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంత అభిమానులు ఉన్నారు, నిజమైన అభిమానులు ఉన్నారని చెప్పేసి వాళ్ళ షూటింగ్ దగ్గర వాళ్ళ క్రేజ్, అభిమానం, ప్రేమ చూపించి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఫస్ట్ నెల్లూరులోనే ఫ్యాన్స్ అసోసియేషన్ అని స్టార్ట్ అయ్యి అయిన తర్వాత అన్నీ కంటిన్యూ అయింది. సో నాకేంటంటే నాకు నెల్లూరుకి నాకు ఒక బాగా క్లోజ్ కనెక్షన్ ఉంది. సో చాలా ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి మా అమ్మగారి పేరు మీద, నాన్నగారి పేరు మీద. అండ్ ఫ్రీక్వెంట్గా నెల్లూరు అభిమానులు కూడా, ఎందుకంటే చెన్నైలో ఉన్నప్పుడు అప్పుడు ఏంటంటే వచ్చి వచ్చి వెళ్ళేవారు. సో అట్లా బాగా క్లోజ్గా కనెక్షన్ ఉండేది. ఏదేమైనా నెల్లూరు వండర్ఫుల్ ప్లేస్. చాలా ఇక్కడ చెప్పాలంటే లెజెండ్స్ చాలామంది, ముఖ్యంగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇలాంటి వాళ్ళంతా లెజెండ్స్. అంటే సినిమా ఫీల్డ్కి సంబంధించిన financiers, producers, directors, singers, actors అందరూ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు. సో ఇది లవ్లీ ప్లేస్ అండి. సో నేను సినిమా ఇండస్ట్రీలో నాకు ఎవరు బంధువులు లేరు, నేను జాయిన్ అయినప్పుడు మిత్రులు లేరు, ఎవరు లేరు. నేను పుట్టింది పెరిగింది మద్రాస్లో. తమిళ సినిమాల్లో నేను హీరోగా 77లో, అది కూడా అనుకోకుండా, ఏమీ రికమెండేషన్ లేకుండా, టాలెంట్ కూడా నాకు లేదు, దేవుడు నన్ను అలా లాక్కొని వచ్చారు. యాక్టర్, హీరో, ఫస్ట్ పిక్చరే హీరో. హీరో అయిన తర్వాత యాక్టింగ్ నేర్చుకున్నాను, డాన్సింగ్ నేర్చుకున్నాను. ఓన్లీ కరాటే ఒకటే బ్లాక్ బెల్ట్ నేను. సో అట్లా తమిళ ఫీల్డ్లో ఉంటూ 80లో 81లో నేను తెలుగు ఫీల్డ్ కూడా అనుకోకుండా వచ్చాను. అన్ని టీవీ ఇంటర్వ్యూస్లో వచ్చింది. నేను చెప్పబోయేది ఏంటంటే, నాకు Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist వీళ్ళందరూ నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ వల్లనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాను. నేను హిందువే, కానీ నేను మసీదుకి వెళ్తాను, ఇప్పుడు దీనికి కశ్మీర్కి వెళ్తాను, చర్చికి వెళ్తాను. ఎక్కడ పూజ ఎక్కడ భక్తి ఉందో అంటే వెళ్తాను. వాళ్ళ వల్లనే నేను. సో నేను ఎవరు పిలిచినా ఎలా చేసినా కూడా నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. సినిమాలో కూడా క్యారెక్టర్స్ కూడా నేను ఏంటంటే జనరల్గా కొందరు హిందూ ఉంటూ వేరే ముస్లిం క్యారెక్టర్, క్రిస్టియన్ క్యారెక్టర్ చేయరు. అంటే it's a movie. So ఎందుకు అలా అనుకుంటారో తెలియదు, కానీ నేను చేస్తాను. ఎందుకంటే ఎవరి రిలీజన్ గొప్ప, ఎవరి మతం గొప్ప, ఎవరి కులం గొప్ప, సో దాన్ని మనం కించపరచకూడదు. సో నాకేంటి అభిమానులు నాకు ఆల్ ఓవర్, అంటే మన పోనీ తెలంగాణ, ఆంధ్ర తీసుకుంటే, రాయలసీమ తీసుకుంటే నాకు మిక్స్డ్ అభిమానులు ఉన్నారు. నా కోసం బ్రాహ్మణులు కూడా పూజలు చేస్తారు, ముస్లిమ్స్ దువా చేస్తారు, క్రిస్టియన్ చర్చ్లో ప్రే చేస్తారు. సో నాకేంటంటే నాకు అందరూ కావాలి. ఆ ప్రేయర్స్ వల్లనే ఈరోజు నేను 750 సినిమాలు క్రాస్ చేశాను, 100 సినిమాలు తెలుగులో హీరోగా చేశాను, 50 సినిమాలు తమిళ్లో హీరోగా చేశాను, 25 పిక్చర్స్ కన్నడలో హీరోగా చేశాను, 46th year ఫిలిమ్స్లో. ఎట్లా ఏ సపోర్ట్ లేదు, ఎవరు లేరు, కేవలం అభిమానులు, మా ప్రొడ్యూసర్, డైరెక్టర్. సో కాబట్టి బాబు ఇందాక చెప్పినప్పుడు అది ముఖ్యం ఏంటంటే అభిమానులు నా అంటే పాత వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉన్నారు. సో పిలిచినప్పుడు ఒక మంచి ఏం కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు సాయంత్రం కూడా అమీర్ జాన్ చెప్పి ఆయన బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ 20వ వార్షికోత్సవం పిలిచాడు, దానికోసం వచ్చాను నేను. ఈ ఎండలో ఆయన నాకు డేట్ ఇస్తే నేను వచ్చాను. ఎందుకంటే ఒక అభిమాని ఒక స్కూల్ విద్య విషయంలో అంత గొప్పగా ఎదిగి ఆయన ఇంగ్లీష్ మీడియం స్కూలు పెట్టాడు, 20 సంవత్సరాలు చేశాడు. ఖచ్చితంగా నేను రావాలి, నా అభిమాని అంత లెవెల్గా నేను గర్వంగా ఫీల్ అవుతాను. నా అభిమాని ఒక స్కూల్ ఆ లెవెల్. అలాగే డాన్స్ 32 వార్షికోత్సవం అంటే తమాషా కాదు, 32 వార్షికోత్సవం ఆయన చేస్తున్నారంటే గ్రేట్ అది. అలాగే అమీర్ జాన్ కూడా, ఇద్దరు ముస్లిమ్స్, కానీ నేను హిందూ, నాకు ఆ ఫీలింగ్ లేదు. నేను అందుకే వచ్చాను. ఇంకా వాళ్ళు ఎదగాలి జీవితంలో, ఇంకా వాళ్ళు మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి, అభిమానం అలాగే కొనసాగాలి. వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, కష్ట సుఖాలు అన్నితో నాకు వాళ్ళు ఉన్నారు.
ఎప్పుడు నేను అభిమానులను మర్చిపోను. ఆ పొజిషన్స్ 1 2 3 4 చేంజ్ అవుతూనే ఉంటాయి. అది కాదు, వెళ్ళేటప్పుడు మనం అన్నీ వదిలేసుకొని మనం వెళ్ళాలి. బట్ అభిమానం అనేది మిగులుతుంది. అభిమానం మన కుటుంబాన్ని తర్వాత మనం లేనప్పుడు కూడా ఏంటంటే అభిమానం మన కుటుంబం సభ్యుల్ని వాళ్ళు వీళ్ళని చూసుకొని పోతారు. సో అట్లా నా way of thinking, philosophy totally different అండి. అంటే ఇదేదో ఎలక్షన్ టైము, నేను ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వచ్చాను కూడా అనుకోదు. ఓకే, ఇది కేవలం అభిమాని బాబు ఈ 32వ వార్షికోత్సవం ప్లస్ సాయంత్రం అమీర్జాన్ బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ గాంధీనగర్లో 20th 25 anniversary చేస్తున్నాం. దానికోసం నేను వచ్చాను.
ఈరోజు ప్రత్యేకంగా ప్రియమిత్రుడు బాబు గారు, డ్యాన్స్ బాబు అన్నప్పటికీ నాకు గత కొన్ని సంవత్సరాలుగా బాబుగా పరిచయం అయిన ప్రియమిత్రుడు బాబు గారు ఈరోజు 32వ వార్షికోత్సవం సందర్భంగా ఏదైతే షటిల్ టోర్నమెంట్ పెట్టి దానికి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఈరోజు చేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రముఖ నటులు సుమన్ గారితో కూడా పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేయాలని, ఆ కార్యక్రమాలకి ఎప్పుడు కూడా మా వంతుగా అన్ని విధాల బాబు గారికి మా సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ టోర్నమెంట్లో విజేతలైన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నేను మామూలుగా డ్యాన్స్ కాంపిటీషన్ పెట్టి అందరికి ప్రైజ్లు ఇస్తూ ఉంటాను ప్రతి సంవత్సరం. ఈసారి మాకు అవకాశం రాలేదు, అందుకోసమని మా సార్ వాళ్ళ తల్లి పేరు మీదుగా ఏర్పాట్ల కోసం ఈ యొక్క షటిల్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అంతేకాక మాకు సార్ అంటే చిన్నప్పటి నుంచి మేము సార్ ఇంట్లోనే పెరిగి 35 సంవత్సరాలు మా సార్తో మా ప్రయాణం సాగుతుంది. ఇప్పుడు ఈరోజు కూడా మేము అడిగితే ఏ రోజు కూడా సార్ రానని కానీ నేను చేయనని కానీ ఎప్పుడు చెప్పలేదు. మాకు షూటింగ్లో కానీ ఎక్కడైనా కానీ ఆయన అభిమానం మాకు ఎప్పుడు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మీరందరికీ ఇంకోసారి నమస్కారం.